గల్ఫ్ దేశం కువైట్ లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. మంగాఫ్లోని ఓ అపార్ట్మెంట్ లో సడన్ గా మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు అపార్ట్మెంట్ అంతా వ్యాపించాయి. మరోవైపు దట్టమైన పొగ బిల్డింగ్ అంతా అవతరి ఆవరించింది. మంటల్లో చిక్కుకుని నలభై మూడు మంది సజీవ దహనమయ్యారు. మరో యాభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో నలభై మంది భారతీయులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో బిల్డింగ్ లో నూట అరవై మందికి పైగా ఉన్నారు. వారంతా పొట్టకూటి కోసం కువైట్ వెళ్లిన వారే. కువైట్ కాలమానం ప్రకారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాదం జరగడంతో కార్మికులంతా భవనంలోనే ఉండిపోయారు. దీంతో చాలా మంది మంటల్లో చిక్కుకుని చనిపోయారని కువైట్ పోలీసులు చెబుతున్నారు. మొదట ఓ వంట గదిలో మంటలు చెలరేగాయని, తర్వాత అపార్ట్మెంట్లోని గదుల్లోకి మంటలు వ్యాపించాయని పోలీసులు గుర్తించారు. మంటల్ని గమనించిన కొందరు బిల్డింగ్ నుంచి కిందకు దూకారు. వారిలో కొందరు చనిపోయారు. మరికొందరు దట్టమైన పొగ వ్యాపించడంతో ఊపిరాడక చనిపోయారు. ఇంకొందరు కాలిన గాయాలతో ప్రాణాలు వదిలారు. గాయపడిన వారిని అధాన్, జాబర్, ముబారక్ హాస్పిటల్స్ కు తరలించినట్లు స్థానిక పోలీసులు తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగిన భవనాన్ని